గొప్ప జోక్ ఏంటంటే తెలుగుదేశం పార్టీ 40 ఏళ్ళ చరిత్ర కలిగిన పార్టీ అని చెప్తా ఉన్నారు. 40 ఏళ్ళ చరిత్ర కలిగిన తెలుగుదేశం పార్టీ నిన్న మొన్నటిదాకా రాజ్యసభలో ఒక్క సీటు కూడా లేకుండా పోయింది అని చెప్పి చాలా నవ్వుకున్నాం. ఈరోజు 11:40 సుముహూర్తాన ఒక పెద్ద జోకు వినిపించాడు చంద్రబాబు నాయుడు మా అందరికీ. ఏంటంటే తెలుగుదేశం పార్టీకి పోటీ చేయడానికి పొత్తులో కూడా అభ్యర్థులు లేరట. ఎందుకని మాట అంటానంటే పి గన్నవరం అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉప్పల బాలు గారికి టికెట్ ఇచ్చారట.
ఉప్పల్ బాలు కాదు, బెగ్గర్ రాజేష్ గారు.
ఓ ఉప్పల బాలు, క్షమించాలి, ఉప్పల బాలు కాదు, ఆడి బెగ్గర్ రాజేష్ అలియాస్ మహాసేన రాజేష్, వీడికి టికెట్ కేటాయించారంట పి గన్నవరం స్థానంలో. ఇప్పుడు ఎందుకు వచ్చింది చంద్రబాబు నాయుడు గారు, మీకు అభ్యర్థులు లేకపోతే బ్రహ్మాండమైన అభ్యర్థులు రాష్ట్ర వ్యాప్తంగా మీకు ఎలాగ యూట్యూబర్లే కావాలి కాబట్టి మా ఉప్పల్ బాలు గారు, ఆ వైజాగ్ సత్య గారు, అగ్గిపేట మచ్చ గారు, ఇలాంటి వండర్ఫుల్ క్యాండిడేట్లు ఉన్నారు, భారీ మెజార్టీతో నెగ్గే క్యాండిడేట్లు ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో ఇప్పటి వరకు ప్రస్తుతం 90 సీట్లని అనౌన్స్ చేశారు మీ లోకేష్ గారు, మీరు కలిపి. రానున్న రోజుల్లో వీళ్ళకు కూడా మీరు టికెట్లు కేటాయించుకోండి. ఎందుకనంటే ప్రజలైతే మాత్రం ఒకటి ఫిక్స్ అయిపోయారు, తెలుగుదేశం పార్టీలో రానున్న రోజుల్లో కార్యకర్తలు ఎవడో ఉండడు. ఎందుకనంటే ఇప్పటికే రాష్ట్ర అధికార ప్రతినిధులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు అందరూ కూడా అంబేద్కర్ జిల్లా వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీకి రాజీనామాలు సమర్పించారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయాలన్నీ మూతలు మూసుకున్నారు మీరు అభ్యర్థులు ప్రకటించిన వెంటనే. రానున్న రోజుల్లో ఈ పప్పుగాడు లోకేష్ గాడు, ఈ చంద్రబాబు నాయుడు తప్ప తెలుగుదేశం పార్టీలో మరొకటి ఎవడో ఉండకూడదు అనేది అందరూ కూడా నోటితో కాదు రెండాట్లతో నవ్వాల్సినటువంటి సత్యం. Bye bye.